హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక మంచి కథ చెప్తా వినండి. కళ్ళు మూసుకుని వినండి, మీకు మంచి నిద్ర వస్తుంది. రాజేష్ ఒక టిఫిన్ సెంటర్లో పనిచేస్తూ ఉంటాడు. ఇతను కొంచెం అమాయకుడు. ఎవరు ఏం చెప్పినా గుడ్డిగా నమ్ముతాడు. అతనికి భార్య సునీత, ఇద్దరు పిల్లలు. ఒకరోజు ఒక స్నేహితుడు పార్టీకి పిలిస్తే వెళ్ళాడు. వెళ్ళాడు కానీ మళ్ళీ తిరిగి ఇంటికి రాలేదు. మరుసటి రోజు రోడ్డు మీద ప్రమాదంలో చనిపోతాడు. అందరూ గుర్తు తెలియని వాహనం గుద్దేసి వెళ్ళిపోయిందని అనుకుంటారు. పోస్ట్ మార్టంలో తలకు తీవ్రంగా గాయం కావడం వల్లనే అతను చనిపోయాడని డాక్టర్స్ తెలుపుతారు. దీంతో పోలీసులు నిజంగానే గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి చనిపోయాడని అనుకుంటారు. కేసు క్లోజ్ చేస్తారు పోలీసులు. కానీ కొన్ని రోజుల తర్వాత తన తమ్ముడైన వెంకటేష్ ఎందుకో తన అన్న చనిపోవడం యాక్సిడెంట్ వల్ల కాదని అనుకుంటాడు. తనకు బాగా తెలిసిన ఒక పోలీసు దగ్గరికి వెళ్ళి తన బాధ చెప్పుకుంటాడు. మా అన్నది యాక్సిడెంట్ కాదు, ఎవరో చంపారని నాకు అనుమానంగా ఉంది అని అంటాడు. కానీ పోలీసులు కేసు కొట్టి పడేశారు. దాని గురించి ఎలాగైనా మీరు ఎంక్వైరీ చేసి తెలుసుకోవాలని అంటాడు. అప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్, నేను ఒక డిటెక్టివ్ నెంబర్ ఇస్తాను, అతనికి ఫోన్ చేసి తనని కలవమని అంటాడు. నీ కేసును అతను సాల్వ్ చేయగలడు అని అంటాడు. అప్పుడు వెంకటేష్ ఆ డిటెక్టివ్ను కలుస్తాడు. డిటెక్టివ్కి జరిగిందంతా చెప్తాడు. తన అన్న రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు, కానీ అది ప్రమాదం కాదు, ఎవరో కావాలనే చేశారు, నాకు అనుమానంగా ఉంది అని అంటారు. నీకు ఎవరి మీద అనుమానం ఉందని అడుగుతాడు. నాకు మా వదిన మీద డౌట్గా ఉందని చెప్తాడు. తర్వాత రోజు నుండి తన వదిన మీద కన్నేసి ఉంచుతాడు డిటెక్టివ్. ప్రతిరోజు తనని తనకు తెలియకుండా ఫాలో అవుతూ ఉంటాడు. భర్త చనిపోయిన తర్వాత కూడా తను ఒంటరిగా తన తల్లితో ఒక రిచ్ అపార్ట్మెంట్లో ఉంటుంది. తన కొడుకుని ఒక పెద్ద స్కూల్లో చదివిస్తుంది. తనకు స్తోమత అంత లేకపోయినా తను ఇంత పెద్ద స్కూల్లో తన కొడుకుని ఎలా చదివిస్తుంది అని అనుకుంటాడు. అలా గమనిస్తుండగా ఒకరోజు తన కొడుకుని స్కూల్లో దింపేసి తన కొడుకు లోపలికి వెళ్ళాక తను బయటకు వచ్చి ఒక అతనితో క్లోజ్గా మాట్లాడి అతని కారులో వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ ఒక రిచ్ హౌస్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు వెళ్ళిన తను తన కొడుకు స్కూల్ టైంకు అయిపోయేంత వరకు ఆ ఇంట్లోనే ఉంటుంది. భర్త చనిపోయి నెల రోజులైనా కాకుండా తను చాలా మంచిగా మేకప్తో రెడీ అవుతుంది. మంచి మంచి కాస్ట్లీ డ్రెస్సులు వేసుకుంటుంది. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో ఇప్పుడు తనకు అర్థమైంది. కారులో వచ్చిన అతనితో చాలా క్లోజ్గా మూవ్ అవుతుంది. అంటే వీరిద్దరికి ఏమైనా సంబంధం ఉందా అని అనుకుంటాడు. కొన్ని రోజుల అబ్జర్వేషన్ తర్వాత వాళ్ళిద్దరికి అక్రమ సంబంధం ఉందని తెలుసుకుంటాడు డిటెక్టివ్ సురేష్. ఇన్ని రోజుల అబ్జర్వేషన్లో ఒక్కసారి కూడా వాళ్ళ అత్తమామలు ఇంటికి వెళ్ళలేదు ఆ అమ్మాయి. తన ఫోన్ నెంబర్ రాజేష్ తమ్ముడి దగ్గర అడిగి తీసుకుంటాడు. ఒక పోలీస్ ఆఫీసర్ సాయంతో తన కాల్ డేటాను మొత్తం చెక్ చేస్తాడు. అప్పుడు తనకు ఒక నిజం తెలుస్తుంది. కరెక్ట్గా తన భర్త చనిపోయిన రోజు రాత్రి సమయంలో తనకు ఒక కాల్ పదే పదే వచ్చింది. ఆ నెంబర్ ఎవరిది అని ఆరా తీయగా ఒక ప్రముఖ వ్యాపారవేత్త కొడుకుదిగా తెలుసుకుంటాడు. తర్వాత చాలాసార్లు ఆ నెంబర్ నుంచి ఫోన్లు వచ్చినట్టు గుర్తించారు. వాట్సాప్ చాటింగ్ కూడా చెక్ చేశారు.
ఆ వాట్సాప్ చాటింగ్ ద్వారా తెలిసింది ఏమిటంటే వాళ్ళిద్దరి మధ్య సంబంధం జరుగుతుందని తెలుసుకున్నారు. ఈ ఎవిడెన్స్ మొత్తం సేకరించుకున్నాడు డిటెక్టివ్ సురేష్. వెంటనే డిటెక్టివ్ పోలీస్ ఆఫీసర్కు సమాచారం మొత్తం ఇచ్చాడు. పోలీసులు అండ్ డిటెక్టివ్ సురేష్ ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. తనని అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్కు రావాలని అన్నారు. కానీ తను నేను ఎందుకు రావాలి పోలీస్ స్టేషన్, నేనేం తప్పు చేశాను అని గట్టిగా పోలీసులను నిందించింది. తన బాయ్ ఫ్రెండ్ అయిన వ్యాపారవేత్త కొడుకుకి ఫోన్ చేసి మాట్లాడించింది. మీరు ఇష్టం వచ్చినట్లు ఒక ఒంటరి ఆడపిల్లని పోలీస్ స్టేషన్కి ఎలా రమ్మంటారు అని తను మాట్లాడతాడు. అరెస్ట్ వారెంట్ ఉందా అని అడుగుతాడు. నువ్వు ఎక్కువ మాట్లాడితే నిన్ను కూడా లోపల వేస్తాము, నెక్స్ట్ నువ్వే మీ ఇంటికి మేము వస్తున్నామని అరెస్ట్ వారెంట్ చూపించే నిన్ను కూడా తీసుకెళ్తామని పోలీసులు అతన్ని బెదిరిస్తారు. తను వెంటనే భయపడి ఫోన్ కట్ చేస్తాడు. అప్పుడు ఆ పోలీసులకు తన మీద ఇంకా డౌట్ వచ్చింది. వాళ్ళ ముందే తన బాయ్ ఫ్రెండ్కు ఫోన్ చేసి మాట్లాడించింది కాబట్టి పోలీసులను భయపెట్టడానికి చుట్టుపక్కల వాళ్ళను పిలిపించి అడిగిపిస్తుంది. పోలీసులు వాళ్ళతో నిజం చెప్తారు. తన భర్తను తానే చంపిందని, వీళ్ళ మరిది ఈమె మీద కేసు పెట్టారు, అందుకే తనని అరెస్ట్ చేస్తున్నామని చెప్తారు. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళందరూ కామ్గా సైలెంట్గా ఉంటారు. ఇంకా పోలీస్ స్టేషన్లో తను వచ్చాక రకరకాల డ్రామాలు వాడుతుంది. నేనెందుకు నా భర్తను చంపుతాను, నాకేం అవసరం అంటూ మాటలు మాట్లాడింది. వెంటనే పోలీసులు కాల్ డేటా, వాట్సాప్ చాటింగ్ మొత్తం తనకు చూపిస్తారు. అప్పుడు తను నిజం ఒప్పుకోలేక తప్పలేదు. మరోవైపు తన బాయ్ ఫ్రెండ్ అయిన ప్రముఖ వ్యాపారవేత్త కొడుకుని కూడా ఒక పోలీస్ టీం వెళ్ళి సిటీ అవుట్కట్స్లో ఉన్న తన ఫామ్ హౌస్లో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకువస్తారు. ఇద్దరిని కలిపి విచారిస్తారు. అప్పుడు వాళ్ళు నిజం చెప్తారు. అది ఏమిటంటే, అమ్మాయి వాళ్ళ భర్త డైలీ ఉదయమే టిఫిన్ సెంటర్కి వెళ్ళేవాడు. తను అంతగా చదువుకోలేదు. అమ్మాయి మాత్రం డిగ్రీ వరకు చదువుకుంది. తను డైలీ తన కొడుకుని స్కూల్లో దింపడానికి వెళ్ళేది. అదే స్కూల్కి తన బాయ్ ఫ్రెండ్ అయిన ప్రముఖ వ్యాపారవేత్త కొడుకు తన అన్నయ్య పిల్లల్ని దింపడానికి వచ్చేవాడు. తను ఈ అమ్మాయిని చూడగానే తెగ నచ్చేసింది. కావాలని తనతో ఎక్కువ మాట్లాడేవాడు. రోజు కాస్ట్లీ కారులో వచ్చేవాడు. మెల్లగా వాళ్ళిద్దరూ చాలా క్లోజ్ అయిపోయారు. అప్పుడప్పుడు హోటల్కి వెళ్ళి కాఫీ తాగుతుండేవారు. అలా మెల్లగా ఫామ్ హౌస్ కూడా తీసుకెళ్లేవాడు. స్కూల్ టైం అయిపోయేలోపు మళ్ళీ ఆమెను స్కూల్ దగ్గర దింపేసి వెళ్ళిపోయేవాడు. అలా చాలా రోజులు గడిచాయి. అప్పుడప్పుడు తనకు కావలసినంత డబ్బు ఇచ్చేవాడు. కోరుకున్నవన్నీ కొనిచ్చేవాడు. అప్పుడప్పుడు తన బాయ్ ఫ్రెండ్ని కూడా తన ఇంటికి తీసుకువెళ్ళేది. ఒకసారి బయటికి వెళ్తే తన భర్త మళ్ళీ తిరిగి రాడు అని తనకు తెలుసు. అందుకే ధైర్యం చేసి అతన్ని తీసుకువచ్చేది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత మీ హస్బెండ్ లేకుంటే మనం చాలా హాయిగా ఉండొచ్చు కదా అని తనతో అంటాడు. అప్పుడు తను కూడా ఎలాంటి ఆలోచన లేకుండా అవును కదా అంటుంది. తన భర్త నన్ను ఎప్పుడు అనుమానించడు, ఏదైనా చేయాలనుకుంటే నువ్వే చెయ్యి అని అంటుంది. మీ హస్బెండ్ లేకున్నా నేను నీ గురించి మొత్తం చూసుకుంటాను అని అంటాడు. అప్పుడు తను ఆలోచిస్తుంది, ఈ భర్తతో పేదరికంలో బ్రతికే కంటే బాయ్ ఫ్రెండ్తో హాయిగా లగ్జరీగా బతకడం మేలు అనుకుంటుంది. ఇద్దరు కలిసి అతన్ని చంపాలని ప్లాన్ చేసుకుంటారు. అయితే ఎలాంటి అనుమానం రాకుండా ఎలా ప్లాన్ చేయాలో ఆలోచించుకొని ఒక డిస్కషన్కి వస్తారు. తర్వాత వాళ్ళ ప్లాన్ స్టార్ట్ చేస్తారు. తనకు జ్వరంగా ఉందని పిల్లవాడిని నువ్వే స్కూల్లో దింపాలని కొన్ని రోజులు కొడుకుని స్కూల్ దగ్గర దింపడానికి పంపించేది. అలా స్కూల్లో దింపేసి అటు నుంచి అటే తన పనికి వెళ్ళేవాడు. అలా కొన్ని రోజులు స్కూల్లో దింపడంతో తనతో స్నేహం ఏర్పరచుకున్నాడు. డైలీ తనే మాట్లాడేవాడు. తను క్యాజువల్గా మాట్లాడేవాడు.
ఇలా వాళ్ళిద్దరి మధ్య చిన్న స్నేహం ఏర్పడింది. అప్పుడప్పుడు డ్రింక్ చేయడానికి కూడా పిలిచేవాడు. ఒకరోజు తన అన్న వాళ్ళ కొడుకు బర్త్డే ఉన్నప్పుడు కూడా తనని పిలిచాడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఫామ్ హౌస్లో చిన్న పార్టీ ఉందని, నువ్వు తప్పకుండా రావాలని అంటాడు. తను చాలా మంచివాడు అని రాజేష్ అనుకుంటాడు. అందుకే ఓకే చెప్తాడు. అప్పుడు రాజేష్ తన భార్యతో, నేను వాళ్ళ ఫామ్ హౌస్కి వెళ్తున్నాను పార్టీకి అని చెప్తాడు. ఆమె వద్దని చెప్పినా నేను తప్పకుండా వెళ్ళాలి, తను నా ఫ్రెండు, నేను రాకుంటే తను ఫీల్ అవుతాడు అని చెప్పి పార్టీకి బయలుదేరాడు. అయితే రాజేష్ భార్య తెలివిగా ఆ రోజు రాజేష్ ఫోన్ను ఛార్జింగ్ పెట్టడం మానేసింది. ఏంటి ఫోన్ ఛార్జింగ్ పెట్టలేదంటే అయ్యో మర్చిపోయాను అని అబద్ధం చెప్తుంది. అప్పటికే తన ఫోన్ 5% మాత్రమే ఉంది. అప్పుడు తను షాపులో ఛార్జింగ్ పెట్టుకుంటాలే అనుకుంటాడు. ఆ రోజు తన ఓనర్ దగ్గర పర్మిషన్ తీసుకొని, ఈ రోజు కొంచెం పని ఉంది సార్, రేపు త్వరగా వస్తానని చెప్పేసి ఫామ్ హౌస్కి బైక్ మీద బయలుదేరుతాడు. రాజేష్ ఫామ్ హౌస్కు రీచ్ అయ్యేసరికి ఆల్రెడీ వాళ్ళ ఫ్రెండ్స్తో మందు వేస్తుంటారు. తను ఎంతగా నాకు వద్దు మందు సరిపోతుందని చెప్పినా బలవంతంగా తనకు ఎక్కువ మందు తాగిపిస్తారు. కావాలంటే తనని కారులో ఇంటి దగ్గర దింపి పెడతామని అంటారు. మద్యం ఎక్కువైన తర్వాత రాజేష్ను తన స్నేహితులతో కలిసి చంపేస్తారు. తర్వాత తన బైకును రోడ్డు మీద పడేసి తన కారులో బైకును నుజ్జు నుజ్జు చేసి యాక్సిడెంట్లా క్రియేట్ చేస్తారు. రాజేష్ను నుజ్జు అయిన బైకుకు కొంత దూరంలో పడేస్తారు. చూడడానికి గుర్తు తెలియని వాహనం గుద్ది వెళ్ళిందని అనుకోవాలని ప్లాన్ చేస్తారు. ఆ రోడ్లో ఎక్కువ వెహికల్ తిరగవు. ఒక ట్రాక్టర్ డ్రైవర్ చూసి పోలీసులకు ఫోన్ చేసి సమాచారం ఇస్తాడు. పోలీసులు కూడా నిజంగానే యాక్సిడెంట్ జరిగిందని నమ్ముతారు. మొదట ఒక వారం రోజులు భర్త చనిపోయాడని బాధగా ఉన్నట్లు నటించింది. తర్వాత తన అత్తగారి ఇంటి నుంచి బయటకు వచ్చి తన బాయ్ ఫ్రెండ్ కొనిచ్చిన ఇంట్లో హ్యాపీగా ఉంటుంది. ఈ మొత్తం విషయం తెలిసిన తర్వాత రాజేష్ తమ్ముడు చాలా బాధపడతాడు. తన అన్న తన వదిన చేతిలో చనిపోయిందని తెలుసుకుని ఎంతో కుమిలిపోతాడు. ఎవరికి కూడా చిన్న హాని చేయని మా అన్న అనవసరంగా చనిపోయాడని చాలా బాధపడతాడు. ఈ కేసును ఛేదించినందుకు డిటెక్టివ్ సురేష్ని పోలీసులు అభినందిస్తారు.